నమస్తే Devi, welcome to story board. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఆర్థిక సంక్షోభం కనిపిస్తోంది. ఏ రంగం పరిస్థితి కూడా ఆశాజనకంగా లేదు. రియల్ ఎస్టేట్ కూడా డల్గానే ఉంది. మరో రెండేళ్లు ఇలాంటి ప్రతికూల పరిస్థితులే ఉంటాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఏళ్ల తరబడి సాగుతున్న యుద్ధాలు, ట్రంప్ నిర్ణయాలు పుట్టి ముంచేస్తున్నాయి. దీనికి తోడు సెంట్రల్ బ్యాంకులన్నీ పోటీ పడి మరీ బంగారం నిల్వలు పెంచుకోవడం చిన్న విషయం కాదంటున్నారు. దేశాలకు దేశాలే అప్పుల ఊబిలో కూరుకుపోతున్న స్థితిలో వ్యక్తిగతంగా పొదుపుపై దృష్టి పెట్టి ఖర్చులు తగ్గించుకోకపోతే సామాన్యులకు కష్టాలు తప్పవన్న హెచ్చరికలు వినిపిస్తున్నాయి. దేశంలో, ప్రపంచంలో ఎక్కడా ఆశాజనకమైన వాతావరణం కనిపించటం లేదు. ఈ రంగం ఆ రంగం అన్న తేడా లేకుండా అన్ని రంగాలు హ్యాట్సప్ చెప్పేస్తున్నాయి. ఎవరెలా పోయినా దివ్యంగా వెలిగిపోయే IT రంగం కూడా ఈసారి ముందుగానే చేతులెత్తేస్తుంది. ఎడాపెడా కొనసాగుతున్న లే ఆఫ్లు IT ఉద్యోగుల్ని బెంబేలెత్తిచ్చేస్తున్నాయి. రియల్ ఎస్టేట్ ముందుగానే పడుకుంది. సేవల రంగము తీవ్రంగా ప్రభావితమైంది. ఇది చాలదన్నట్టుగా ట్రంప్ తలతిక్క నిర్ణయాలతో పరిస్థితులు మరింతగా విషమిస్తున్నాయి.
ప్రపంచ ఆర్థికం అస్తవ్యస్తమైందనే మాట నిజం. దీనికి పరిస్థితుల ప్రభావం ఎంత కారణమో దేశాల స్వయంకృతమో అంతే కారణమనే వాదనను కూడా పూర్తిగా కొట్టిపారేయలేం. ఎందుకంటే కరోనా ప్రపంచానికి చాలా పాఠాలు నేర్పింది. మొత్తంగా ఆర్థిక వ్యూహాల్నే పునర్నిర్వచించుకోవాలని తెలియజేసింది. కానీ కరోనా నేర్పిన గుణపాఠాలు ఏ దేశమూ ఫాలో కాలేదంటే కాస్త కఠినంగా ఉన్నా ఒప్పుకోక తప్పదు. అంతా బాగున్నప్పుడు ఆర్థిక మూలాలు మర్చిపోయి కాస్త అతిపోకడలు పోయినా పర్లేదు. కానీ ప్రపంచాన్ని కుదిపేసే మహమ్మారి వచ్చి ఆర్థిక చక్రం తిరగడం ఆగిపోయినప్పుడు కూడా మూలాల్లోకి పోకుండా అదే భ్రమల్లో బతుకుతూ అవే ఆర్థిక సూత్రాల్ని ఫాలో అవుతామంటే ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. ఇదే విషయాన్ని ఆర్థికవేత్తలు కరోనా వచ్చినప్పటి నుంచి చెబుతూనే ఉన్నారు. స్వల్పకాలిక పరిష్కారాలతో పని కాదు, దీర్ఘకాలిక పరిష్కారాలు చూడాలని కూడా హితవు చెప్పారు. అయినా సరే వారి గోడు విన్నవారెవరూ లేరు. పైగా కరోనాను జయించేశామని ఎవరికి వారు చంకలు గుద్దుకున్నారు. ఇక్కడ కరోనా దెబ్బతీసింది కేవలం ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, ఆర్థికాన్ని కూడా అనే సంగతి తెలిసేసరికే పరిస్థితి చేజారిపోయింది. ఆ తర్వాతైనా తక్షణ కర్తవ్యం గురించి ఆలోచించని దేశాలు విచిత్రమైన తర్కాన్ని ముందు పెట్టి జనం చేతిలో డబ్బులు పెడితే ఆర్థిక చక్రం అదే తిరుగుతుందని మూర్ఖంగా ఆలోచించాయి. కానీ అది సరైన పరిష్కారం కానే కాదన్న విలువైన సూచనను విస్మరించారు. జనం చేతిలో మీరు డబ్బులు పెట్టకూడదు, వారి ఆదాయాలు పెరిగే చర్యలు తీసుకోవాలని ఆర్థికవేత్తలు మొత్తుకుంటూనే ఉన్నారు. కానీ ఉపయోగం లేకుండా పోయింది. అందుకే కరోనా వచ్చేదాకా పురోగతిలో ఉన్న అభివృద్ధి చెందిన దేశాల ఆర్థిక వ్యవస్థలు ఆ తర్వాత నుంచి మైనస్సుల్లో కొట్టుమిట్టాడుతున్నాయి. ఏదైనా ఓ త్రైమాసికంలో జీరో కనిపించినా అదే మహాభాగ్యం అనే విషమ స్థితిలో ఉన్నాయి. ఇక ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. వచ్చి రాగానే ప్రపంచంపై టారీఫ్ యుద్ధం ప్రకటించిన ట్రంప్ అప్పట్నుంచి తలాతోకాలేని నిర్ణయాలతో నిత్యం కుంపట్లు రాజేస్తూనే ఉన్నారు. ట్రంప్ వచ్చేనాటికే ఆర్థిక మందగమనం ఉన్న మాట నిజమే అయినా ఆయన అమెరికా అధ్యక్షుడయ్యాక ఎప్పుడో రావాల్సిన ఆర్థిక ఉపద్రవాన్ని చాలా ముందుకు జరిపారనే అప్రతిష్ట మూటగట్టుకున్నారు. ఇక ప్రపంచ వాణిజ్యానికి చుక్కాని లాంటి అమెరికా డాలర్ విలువ ఆగకుండా పడిపోతోంది. దీంతో ప్రపంచ దేశాలన్నీ డాలర్లు వదిలించుకుని బంగారంపై పడ్డాయి.
ఇప్పటికీ ట్రంప్ దుందుడుకు విధానం ప్రపంచాన్ని కలవరపెడుతూనే ఉంది. ఎప్పుడు ఏ దేశానికి వార్నింగ్ ఇస్తారో, ఎప్పుడు ఏ ఆంక్షలు విధిస్తారో తెలియక ప్రపంచ మార్కెట్లన్నీ బిత్తరచూపులు చూస్తున్నాయి. ట్రంప్ ఉన్నంతకాలం ఇంతే అని పెట్టుబడిదారులు కూడా ఫిక్స్ అయిపోయేలా తుగ్లక్ పాలన కొనసాగుతోంది. ట్రంప్ నేతృత్వంలో అమెరికా తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య సరఫరా గొలుసులను అతలాకుతలం చేసేస్తున్నాయి. ట్రంప్ని గెలిపించి తమ దేశానికి తామే నిప్పు పెట్టుకున్నామని అమెరికన్లు కూడా మదనపడుతున్నారు. ఎందుకంటే అగ్రరాజ్యం ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. పంతొమ్మిది వందల ఇరవైకి మించిన మహామాంద్యం వస్తుందనే సంకేతాలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. అమెరికా తర్వాత యూరప్లోనూ ఆశలు అడుగంటాయి. కరోనా ప్రభావం నుంచి కోలుకోకుండా స్తబ్దుగా ఉన్న ఈయూ ఆర్థిక వ్యవస్థను యుక్రెయిన్ యుద్ధం అస్తవ్యస్తం చేసింది. ఇంగ్లండ్లో రొట్టె ముక్కల కోసం వీధి పోరాటాలు, జర్మనీలో గ్యాస్ లేక చనిపోతున్న వారి దుస్థితి చూసి ప్రపంచమే నివ్వెరపోయింది. యుక్రెయిన్ యుద్ధం సాగుతున్న కొద్దీ యూరప్ కష్టాలు మరింతగా పెరుగుతూనే వచ్చాయి. అటు అమెరికా కూడా సమస్యల వలయంలో ఉండడంతో ఈయూకి దిక్కుతోచడం లేదు. అదే సమయంలో యుక్రెయిన్కు ఆయుధాలు, నిధులు ఇవ్వాల్సి రావడం వాటికి తలకు మించిన భారమైపోయింది. ఓ దశలో యుక్రెయిన్కు సాయం నిలిపేయాలని భావించినా రష్యా దూకుడు చూసి ఆ ఆలోచన నుంచి వెనక్కి తగ్గాయి. పనిలో పనిగా కొన్ని ఈయూ దేశాలపైన రష్యా ఫైటర్ జెట్లు బాంబులు వేయడంతో ఈయూ మరింతగా ఉలిక్కిపడింది. ఇప్పటికే ఆహార ధాన్యాల సేకరణ కష్టంగా మారిందని, అంతర్జాతీయ కొనుగోళ్లకు నిధుల కటకట ఉందని ఈయూ దేశాలు మొత్తుకుంటున్నాయి. ఇలాంటి దుస్థితిలో ఉన్న ఈయూకు ట్రంప్ సాయం చేయకపోగా సుంకాలను బహుమానంగా ఇచ్చారు. దీంతో ఊహించని టారీఫ్లకు ఈయూ గుడ్లు తేలేసింది. కొన్నాళ్లపాటు రష్యా చమురు కొంటున్న భారత్ నుంచి ఇంధన కొనుగోళ్లతో ఊరట చెందినా ఇప్పుడు అది ఆపేయాలని ట్రంప్ అల్టిమేటం ఇవ్వడంతో ఈయూ కష్టాలు రెట్టింపయ్యాయి. మరోవైపు ఈయూ నుంచి బయటకొచ్చి బాగుపడదామనుకున్న ఇంగ్లాండ్ పరిస్థితి కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడ మాదిరే ఉంది. ఇండియాతో ట్రేడ్ డీల్ చేసుకున్నా దాని నుంచి లబ్ధి పొందడంలో యూకే విఫలమైంది. ఈయూ వ్యాప్తంగా ఏ దేశంలోనూ సానుకూలత కనిపించడం లేదు. అసలే తక్కువ జనాభా ఉన్న దేశాలు పరిమిత వనరులతో నెట్టుకురాలేక, చేతిలో చిల్లిగవ్వలేక అల్లాడుతున్నాయి. ప్రపంచ వినిమయాన్ని పెంచే ప్రధాన దేశాలే డీలా పడ్డంతో ఇక ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో చలనం లేకుండా పోతోంది. ప్రస్తుతం భారత్తో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ పైనే యూరప్ ఆశలు పెట్టుకుంది. పశ్చిమ ప్రపంచం ఇలా తనవైన సమస్యలతో సాహసం చేస్తోంది. దీంతో ఈ దేశాలపై ఆధారపడ్డ మిగతా దేశాల స్థితి అగమ్యగోచరంగా మారింది. అమెరికా, యూరప్ వినిమయం తగ్గడం, ప్రపంచవ్యాప్తంగా రన్నింగ్లో ఉన్న ప్రాజెక్టులు కాంట్రాక్టులపై పడింది. దీంతో వేల మందికి ఉపాధి పోయింది. చేతిలో డబ్బు లేక కొనుగోలు శక్తి తగ్గుతోంది. ఇదే అదునుగా ద్రవ్యోల్బణం పెరుగుతోంది. దీంతో ప్రపంచ ఆర్థిక సంస్థలకు కూడా దిక్కుతోచడం లేదు. అసలు ఈ సమస్యకు ఎలా పరిష్కారం చూడాలో కూడా అర్థం కాని దుస్థితి. ప్రస్తుతం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ వైకుంఠపాళిని తలపిస్తోంది. ఏం చేస్తే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో ఎవరూ చెప్పలేకపోతున్నారు. అమెరికా టారీఫ్లకు ఎదురొడ్డి నిలిచామని చెప్పుకుంటున్న చైనా కూడా అంతర్గతంగా ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటోంది. కొండలా పేరుకుపోయిన ఉత్పత్తుల్ని ఎలా విక్రయించాలో తెలియని అయోమయంలో పడింది డ్రాగన్. దీనికి తోడు దేశీయంగా కొనుగోళ్లు ఆశించినంతగా లేకపోవడం కూడా పుట్టి ముంచుతోంది. అటు జపాన్లోనూ రెగ్యులర్గా ఉండే మానవ వనరుల కొరతకు ప్రస్తుత ప్రపంచ పరిణామాల ప్రభావంతో ఎకానమీ మరింత బలహీనపడుతోంది. వ్యక్తి నుంచి కుటుంబం వరకు, దేశం నుంచి ప్రపంచం వరకు ఎక్కడైనా ఎప్పుడైనా జీవన ప్రమాణాలను, భవిష్యత్తును డిసైడ్ చేసేది ఆర్థిక పరిస్థితే. ఆర్థిక స్థితిగతులు బాగున్న దేశాలే ఎప్పుడైనా ముందంజ వేస్తాయి. ప్రపంచం కూడా ఎలాంటి కుదుపులు లేకుండా పురోగమిస్తుంది. గతంలో ఏ దేశంలో ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే ఆ దేశం మాత్రమే ప్రభావితమయ్యేది. కానీ ప్రపంచీకరణ తర్వాత ఏ దేశంలో ఏం జరిగినా ఆ ప్రభావం అందరి మీద ఉంటోంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ బాగాలేని కారణంగా ఆ ప్రభావం అన్ని దేశాల మీద పడిందనడంలో సందేహం లేదు. ప్రస్తుత ప్రపంచ ఆర్థిక పరిస్థితులు ఎప్పుడు ఎలా మారతాయో ఎవరికీ అర్థం కావడం లేదు. స్టాక్ మార్కెట్లు, కరెన్సీ విలువలు ఊగిసలాడుతున్న తరుణంలో దేశాలన్నీ ఇప్పుడు ఒకే ఒక లోహం వైపు చూస్తున్నాయి. అదే బంగారం. తాజాగా పోలెండ్ దేశం చేస్తున్న పని ఇప్పుడు ప్రపంచ ఆర్థిక రంగంలో హాట్ టాపిక్ అయింది. యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్ దగ్గర ఉన్న దానికంటే ఎక్కువ బంగారాన్ని పోలెండ్ నిల్వ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ నివేదికల ప్రకారం ఒక్క పోలెండ్ మాత్రమే కాదు, ప్రపంచంలోని తొంభై ఐదు శాతం సెంట్రల్ బ్యాంకులు తమ వద్ద ఉన్న బంగారాన్ని పెంచుకోవాలని చూస్తున్నాయి. డాలర్ మీద ఆధారపడటం తగ్గించి ఆస్తులను వైవిధ్యంగా మార్చుకోవడమే వీరి ప్రధాన ఉద్దేశం. చైనా, రష్యా వంటి దేశాలు కూడా రహస్యంగా భారీ స్థాయిలో బంగారాన్ని కొనుగోలు చేస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు. భవిష్యత్తులో ఒక కొత్త రకమైన మనీ మోడల్ రాబోతోందని, అందులో బంగారం కీలక పాత్ర పోషిస్తుందని ఆర్థిక విశ్లేషకులు భావిస్తున్నారు.
ప్రపంచ ఆర్థిక వ్యవస్థను యుద్ధాలు భయపెడుతున్నాయి. ఎప్పుడు ముగుస్తాయో తెలియని పోరాటాలు అందరినీ రిస్కులు పెడుతున్నాయి. మరోవైపు ఊహించని వేగంతో దూసుకొస్తున్న ఆటోమేషన్ ప్రపంచవ్యాప్తంగా కొలువులకు ఎసరు పెడుతోంది. దీంతో అన్ని దేశాల్లోనూ సామాన్యులకు కష్టాలు తప్పడం లేదు.
ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఆరోగ్యం ఏమాత్రం బాగాలేదు. ఎక్కడ చూసినా ఉద్యోగ కోతలు, ఆదాయాల్లో తగ్గుదల కామన్గా కనిపిస్తోంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ బాగాలేని సమయంలో జరుగుతున్న ఆటోమేషన్ ప్రక్రియ IT ఉద్యోగులకు అశనిపాతంగా మారింది. నిజానికి మొదట కంపెనీలన్నీ ఆటోమేషన్ కాస్ట్ను భరించాలని, ముందు నష్టాలొచ్చినా తర్వాత ఉద్యోగుల సాయంతో గట్టెక్కొచ్చని, ఒక్కసారి పరిస్థితులు కుదుటపడ్డాక ఆటోమేషన్ను విస్తరిస్తూ ఉద్యోగాలను తీసేసే ప్రక్రియను సమాంతరంగా చేపట్టాలని భావించాయి. కానీ ఉరుములేని పిడుగులా ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు కంపెనీల బ్యాలెన్స్ షీట్లను తారుమారు చేస్తున్నాయి. దీంతో ఏం జరుగుతుందో అర్థం చేసుకునే టైం కూడా లేదనే ఉద్దేశంతో ఎడాపెడా లేఆఫ్లకే ఓటేస్తున్నాయి కంపెనీలు. దీంతో వేల మంది ఉద్యోగులు రోడ్డున పడుతున్నారు. అన్ని కంపెనీలు ఇదే దారిలో ఉండడంతో ఎంత అనుభవం ఉన్నా ఉద్యోగం దొరకని దుస్థితి నెలకొంది. మొదట్లో చిరుజల్లుగా మొదలైన లేఆఫ్లు అంతకంతకు విస్తరించి జడివానగా మారాయి. లేఆఫ్లకు తోడు ప్రాజెక్టులు అవుట్సోర్సింగ్కు ఇవ్వడం కూడా అమెరికా కంపెనీలు తగ్గించాయి. దీంతో అమెరికా కంపెనీల ప్రాజెక్టులపై ఆధారపడ్డ ఇండియా IT కంపెనీలపై దెబ్బపడింది. మిగతా దేశాలతో పోలిస్తే మన పరిస్థితి లేఆఫ్ల విషయంలో ప్రస్తుతానికి బెటర్గానే ఉంది. కానీ భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పడం చాలా కష్టం. IT రంగంలో కనీవిని ఎరుగని పోకడలు అన్ని రంగాల్ని బెంబేలెత్తిస్తున్నాయి.
మీటింగ్ పేరుతో పిలిచి పింక్ స్లిప్ ఇవ్వడం, రిక్రూట్మెంట్ చేసుకుని కూడా ఆఫర్ లెటర్ ఇవ్వకపోవడం లాంటి విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో కొన్నేళ్లుగా IT రంగంపై విపరీతంగా ఆధారపడ్డ దేశీయ ఆర్థిక చక్రం కూడా ఇక తిరగడం తన వల్ల కాదని మొరాయిస్తోంది. ఎన్ఆర్ఐల రెమిటెన్స్ల అండ చూసుకుని మొండి ధైర్యంతో పెట్టిన పెట్టుబడులు, బిజినెస్లు అన్నీ రిస్క్లో పడ్డాయి. దీనికి తోడు యుద్ధాలు కూడా ప్రపంచాన్ని సమస్యల వలయంలో తోసేస్తున్నాయి. ఏళ్లు గడిచినా ముగియని యుక్రెయిన్ యుద్ధం ఏకంగా రెండు ఖండాలను మునివేళ్లపై నుంచోబెట్టేసింది. ఇది చాలదన్నట్టుగా మధ్యలో మూడో ప్రపంచ యుద్ధం వస్తుందన్నట్టుగా కాలు దువ్విన ఇజ్రాయెల్, ఇరాన్ తర్వాత శాంతించినా ఆ ఉద్రిక్తతల్ని తలుచుకుని మార్కెట్లకు ఇప్పటికీ నిద్రపట్టడం లేదు. ఇప్పుడు కొత్తగా ఇరాన్కు వార్ వార్నింగ్ ఇచ్చిన ట్రంప్ క్యూబాను వదిలేది లేదని హుంకరిస్తున్నారు. దీంతో ఏ రోజు ప్రపంచంలో ఏ మూల యుద్ధం ముంచుకొస్తుందో అని మదుపర్లంతా అయోమయంలో కొట్టుమిట్టాడుతున్నారు. కొన్ని గంటల వ్యవధిలోనే బంగారం, వెండి ధరలు తీవ్ర ఒడిదొడుకులకు లోనవడమే దీనికి ప్రత్యక్ష నిదర్శనం. ప్రపంచంలోనే అత్యధికంగా ఖర్చు చేసే దేశంగానే అమెరికా గురించిన తెలిసిన ప్రపంచం ఇప్పుడు ట్రంప్ అమెరికాను చూసి ఉలిక్కిపడుతోంది. ఎందుకంటే కోవిడ్ నుంచి అమెరికా ఆర్థిక స్థితి అధోగతైంది. దీంతో మోయలేనంత అప్పుల భారం పెరిగిపోయింది. ఈ అప్పుల కొండను ఇక ఎంతమాత్రం మోయలేమని, దీన్ని వీలైనంత త్వరగా దించుకోకపోతే మొత్తంగా అమెరికానే మునిగిపోతుందని ట్రంప్ చెబుతున్నారు. అందుకే ఖర్చులు తగ్గించాలంటూ పొదుపు మంత్రం పఠిస్తున్నారు. ఒక్కసారిగా ఫెడరల్ బడ్జెట్ తగ్గించడంతో ఫెడరల్ నిధుల్ని, ప్రాజెక్టుల్ని నమ్ముకున్న రంగాలు, కంపెనీలు డీలాపడ్డాయి. ఈయూతో సహా భారత్, చైనా, రష్యాలకు అప్పుల కొండ నెత్తినే ఉంది. ఆ మాటకొస్తే ప్రస్తుతం ఏ దేశమూ అప్పులు లేకుండా మనుగడ సాగించలేదు. కానీ అప్పులు తీర్చే మార్గం కనిపించకపోవడం మాత్రం ఖచ్చితంగా ప్రమాద సంకేతమే. ఇదే స్థితి కొనసాగితే దేశాలు డిఫాల్ట్ అయి ప్రపంచ ఆర్థిక చక్రం విచ్ఛిన్నమవుతుందేమోనని నిపుణులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఆర్థిక పరిస్థితి మన దగ్గర మాత్రమే బాగాలేకపోతే వేరే దారి చూసుకోవచ్చు. ఒక రంగం మాత్రమే తిరోగమనంలో ఉంటే మరో రంగంలో అదృష్టం పరీక్షించుకోవచ్చు. కానీ దేశం, ప్రపంచం ఎక్కడ చూసినా నిరాశే రాజ్యమేలుతున్నప్పుడు ఇక చేసేదేముంది, నిట్టూర్చడం తప్ప అనే ధోరణి కనిపిస్తోంది. అలాగని పూర్తిగా కాడి కింద పారేస్తే ఆ తర్వాత ఎత్తుకుందామన్నా సాధ్యం కాదు. కష్టమో నష్టమో ఓర్పుగా కష్టకాలాన్ని ఫేస్ చేయాలని, అందుకోసం ఆర్థిక వ్యూహాలు పునఃసమీక్షించుకోవాలని ఆర్థికవేత్తలు సూచిస్తున్నారు. నిజానికి కొన్నేళ్ల ముందు నుంచే నిపుణులు మేల్కొలుపు చెబుతున్నా ప్రపంచ దేశాలు మాత్రం వారిని పట్టించుకోవడం లేదు. పైగా జీడీపీ గణాంకాలు మేనేజ్ చేసే కొత్త విద్య నేర్చుకుని తమను మించిన వారు లేరని తలెగరేస్తున్నారు. దీంతో జీడీపీకి వాస్తవ పరిస్థితులకు పొంతన లేకుండా పోతోంది. ఈ పరిణామాల కారణంగా ఎవరూ ఎవర్నీ నమ్మలేని పరిస్థితి వచ్చేసింది. ఓ దేశం మరో దేశాన్ని అనుమానాస్పదంగా చూస్తోంది. అంతర్జాతీయ సంస్థలు కూడా కొన్ని దేశాలు చెప్పినట్టే ఆడుతున్నాయని, అవి చెప్పినట్టే గణాంకాలు ఇస్తున్నాయనే భావన బలపడింది. దీంతో అసలు ప్రపంచ దేశాల్ని ఓ చోట కూర్చోబెట్టేవారు, ఓ ఆలోచన పాటించేలా చేసేవారు లేకుండా పోయారు. దీంతో ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా తయారైంది దుస్థితి. అందుకే ఏ దేశానికి ఆ దేశం సొంత డబ్బా కొట్టుకుంటూ మిగతా దేశాల కంటే తామే మెరుగని చెప్పుకుంటున్నాయి. కానీ సొంత ప్రజలకు మాత్రం సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్నాయి. అలాగని ప్రజల భాగస్వామ్యంతో సమస్యను పరిష్కరిద్దామనే చిత్తశుద్ధి కూడా ఎవరికీ లేకుండా పోతోంది.
మన దేశ విషయానికొస్తే ఆర్థిక వృద్ధి సంతోషపడేలా ఉంది, కానీ ఉత్సవాలు చేసుకునేలా లేదనేది ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు మాట. మనకు కొన్ని ప్రమాద సంకేతాలున్నాయి. కాకపోతే పరిస్థితి పూర్తిగా చేదాటిపోలేదు. వ్యవసాయ రంగం ఆదుకుంటోంది, కానీ అప్పులు భయపెడుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వాల దగ్గర నుంచి ప్రజల దాకా అందరూ పొదుపు మంత్రం పఠించి అనవసర ఖర్చులు తగ్గించుకుంటే ఫలితం ఉంటుందనే అభిప్రాయాలున్నాయి.
మొదటే దేశంలో సామాన్యుల ఆదాయం బాగా తగ్గిపోయింది. దేశ పురోగతికి కీలకమైన సేవల రంగం ఇప్పుడు బిత్తరచూపులు చూస్తోంది. దీంతో ప్రజల కొనుగోలు శక్తి తీవ్రంగా పడిపోయింది. దేశంలో యాభై నుంచి అరవై శాతం ఉద్యోగాలు సేవల రంగంలో ఉండడమే దీనికి కారణమని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పోయిన ఉద్యోగాలు పోగా ఉన్న ఉద్యోగాలు కూడా ఎంతకాలం ఉంటాయో తెలియని దుస్థితుంది. ఉన్న ఉద్యోగాల్లో పేరుకి ఉన్న ఉద్యోగాలు, నిజంగా వేతనం వచ్చే ఉద్యోగాల్ని విడదీసి చూడాల్సినంతగా పరిస్థితులు దిగజారాయి. దేశంలో చాలా కుటుంబాలు పైన పటారం లోన లోటారం అన్నట్టుగా నెట్టుకొస్తున్నాయి. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుందన్న చందంగా కన్నీళ్లను కడుపులోనే దిగమింగుకుంటున్నాయి. ఈ ప్రభావం రియల్ ఎస్టేట్ రంగంపై నేరుగానే పడింది. దీంతో కొన్నేళ్లుగా రియల్ ఎస్టేట్లో స్తబ్దత రాజ్యమేలుతోంది. అన్ని మెట్రో నగరాల్లోనూ లావాదేవీల్లో కదలిక లేదంటే అతిశయోక్తి కాదు. అసలు ప్రపంచవ్యాప్తంగానూ రియల్ ఎస్టేట్ పడుకుంది. అన్నింటికీ మించి డిస్కౌంట్ అంటే పరుగులు తీసే మనస్తత్వం ఉన్న భారతీయులు కేంద్రం జీఎస్టీ తగ్గించినా ఆశించినట్టుగా కొనుగోళ్ల జోలికి పోవడం లేదంటే ఇంతకు మించి ఆర్థిక దుస్థితికి వేరే నిదర్శనం కావాలా అనే ప్రశ్నలొస్తున్నాయి. జీఎస్టీ తగ్గింపు అమల్లోకొచ్చిన రోజు మాత్రమే కాస్త వాహన కొనుగోళ్లలో ఊపు కనిపించింది. అదే ఊపు కంటిన్యూ అవుతుందని సంబరపడ్డ డీలర్లకు చివరకు నిరాశే మిగిలింది. రెండో రోజు నుంచి షరామామూలే అన్నట్టుగా ఉంది పరిస్థితి. కేంద్రం కూడా పైకి చెప్పడం లేదు, కానీ ఆశించిన రీతిలో కొనుగోళ్లు జరగకపోవడంపై అంతర్గతంగా ఆరా తీస్తోంది. ఎవరేం చేసినా, ఏ ఆఫర్లు పెట్టినా, పన్నులు తగ్గించినా జనం దగ్గర డబ్బు లేనప్పుడు కొనుగోళ్లు ఎలా పెరుగుతాయని ఆర్థికవేత్తలు ప్రశ్నిస్తున్నారు. దేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉన్న మాట నిజం. అంతమాత్రాన అందరికీ ఆదాయం లేదు. ఆదాయార్జన పరుల సంపాదన కూడా ఒకే రకంగా లేదు. దేశంలో పది శాతం మంది దగ్గరే తొంభై శాతం సంపద పోగుపడిందని కొన్నేళ్లుగా ఆర్థికవేత్తలు మొత్తుకుంటున్నారు. జీడీపీ పెరుగుతుందని సంబరపడితే చాలదు, సంపద అందరికీ సమానంగా పంపిణీ అవుతుందా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఆదాయ అసమానతలున్న చోట ఆర్థిక వృద్ధి బాగున్నా నిజవేతనాలు పెరగవు, ప్రజల కొనుగోలు శక్తి కూడా పెరగదు అని గుర్తుంచుకోవాలి. ఇప్పటిదాకా ఆర్థికవేత్తల సూచనలు లైట్ తీసుకున్న వారికి కూడా ఇప్పుడు వారి సూచనల్లో కఠోర వాస్తవాలు కళ్లక్కడుతున్నాయి. ఎంతసేపు దేశంలో ఇంత జనాభా ఉంది కాబట్టి ఇంత మొత్తంలో కొనుగోళ్లు జరుగుతాయని పేపర్ మీద లెక్కలేస్తున్నారు. కానీ నిజంగా ఎంతమంది దగ్గర కొనుగోళ్లు పెరిగే స్థాయిలో ఖర్చు చేసే స్తోమత ఉందని అంచనా వేయడం లేదు. అక్కడే తేడా వస్తోంది. ఇంకో కీలక విషయం ఏమిటంటే ప్రస్తుతానికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ప్రభావం మన దేశంపై ఇంకా పూర్తి స్థాయిలో పడలేదు. కాబట్టి మన పరిస్థితి పర్వాలేదన్నట్టుగా ఉంది. కానీ దీర్ఘకాలంలో ఎలాంటి పరిస్థితులుంటాయో తెలియదు కాబట్టి ముందే అప్రమత్తం కావడం ఉత్తమం. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో దేశీయ పొదుపు మొత్తాలు పడిపోవడం ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. ఆర్థిక అనిశ్చితిలో పొదుపుని మించిన తరుణోపాయం లేదని నిపుణులు సలహా ఇస్తున్నారు. గతంలో ఇదే పొదుపు మంత్రంతో భారత్ ఎన్నో క్లిష్ట పరిస్థితుల్ని అవలీలగా ఎదుర్కొందని గుర్తు చేస్తున్నారు.
భారత్లో పాశ్చాత్య పోకడలు ఎప్పట్నుంచో పెరిగాయి. కానీ కొన్నేళ్లుగా ఆర్థిక సూత్రాల్లోనూ ఈ పాశ్చాత్య ప్రభావం విపరీతంగా కనిపిస్తోంది. అందుకే మనకు మాత్రమే సొంతమైన పొదుపు మంత్రాన్ని గాలికొదిలేసి కార్డులు గీకేసి బిల్లులు ఎగ్గొట్టి జల్సాలు చేసే జనాభా శాతం పెరుగుతోంది. మొక్కై వంగనిది మానై వంగున అంటారు. నిజానికి ఈ పోకడను మొదట్లోనే ఆర్బీఐ గుర్తించినా బ్యాంకులకు సూచనలతో సరిపెట్టింది. అంతేకాని నిర్దిష్ట కార్యాచరణకు పూనుకోలేదు. దీంతో ఇప్పుడు వ్యక్తిగత విభాగంలో పారుబాకీలు బాగా పెరిగిపోయే దుస్థితొచ్చేసింది. ఇప్పుడు ఎవరూ ఏమీ చేయలేరని చేతులెత్తేయడానికి రెడీ అయిపోతున్నారు. కానీ ఇది కూడా తప్పే అని వేరే చెప్పక్కర్లేదు. సమస్యను మొదట గుర్తించినా పరిష్కారం చూడకపోవడం ఎంత తప్పో, విషమించాక కూడా ఆఖరి ప్రయత్నం చేయకుండా చేతులెత్తేయడం అంతకు మించిన పెద్ద తప్పు. ఇప్పటికీ మన ఆర్థిక వ్యవస్థకు కాయకల్ప చికిత్స చేసే అవకాశం ఉంది. దీనికోసం ఎవరో ప్రపంచ నిపుణుల్ని సంప్రదించాల్సిన పనిలేదు. మరో దేశం ఆర్థిక విజయాల్ని అధ్యయనం చేయాల్సిన పనే లేదు. ఒక్కసారి అందరి ఇళ్లల్లో పోపు డబ్బాలు తీస్తే అందులోనే మనం మిస్ అయిందేంటో అందరికీ తెలిసిపోతుంది. ఒకప్పుడు దేశీయ పొదుపు మంత్రంతో గలగల్లాడిన పోపు డబ్బాలు ఇప్పుడెందుకు ఖాళీ అయ్యాయో అవగతం చేసుకుంటే సమస్యకు పరిష్కారం అదే దొరుకుతుంది. ఒకప్పుడు దేశంలో పొదుపు ఉద్యమం తీవ్రంగా నడిచింది. ఉన్నంతలో కాస్తో కూస్తో కూడబెట్టుకునే ధోరణి రాజ్యం చేసింది. పొదుపర్లకు సమాజం కూడా సింహాసనం వేసి కూర్చోబెట్టింది. కానీ ప్రపంచీకరణ తర్వాత పొదుపర్లకు పిసినారి ముద్ర వేసి గేలి చేసే కొత్త సంస్కృతి బయలుదేరింది. పైగా సంపద ఉన్నా లేకున్నా ఖర్చు పెట్టేవాడే మొనగాడనే పోకడ వచ్చేసింది. దీంతో ఆదాయంతో సంబంధం లేకుండా అప్పు చేసి మరీ పప్పుకూడు తినడానికి జనం అలవాటు పడ్డారు. ఆ అలవాటే సర్దుబాటు తత్వాన్ని దూరం చేసింది. అసలు రెండు వేల ఎనిమిది ఆర్థిక మాంద్యం మన దేశానికి ఓ లెక్కే కాదు. ఎందుకంటే అంతకుముందే ఘోరమైన రికార్డవని అధికారికంగా నమోదు కాని ఆర్థిక ఉత్పాతాల్ని మన దేశం చూసింది. అన్నింటినీ తట్టుకుని నిలబడేలా చేసింది ఈ పొదుపు మంత్రమే. అప్పట్లో జనం ఆదాయాలు కూడా బాగా తక్కువ. విపరీతంగా శ్రమ చేసినా నాలుగు వేళ్లు నోట్లోకి పోవడం కష్టమైన రోజులు. అయినా సరే పొదుపు అలవాటును వారు విడిచిపెట్టలేదు. కానీ ఇప్పుడు అన్ని సుఖాలొచ్చాక, సంపాదన మార్గాలు పెరిగాక మరింతగా పెరగాల్సిన పొదుపు అంతకంతకు తెగ్గోసుకుపోవడం మన నేరపూరిత నిర్లక్ష్యమే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇది అందరికీ అనుభవంలో ఉన్న విషయమే. ఇప్పుడు ఈ ఉపోద్ఘాతమంతా ఎందుకంటే మరోసారి పొదుపు ఉద్యమానికి పెద్దపీట వేయడానికి ఆవశ్యకత వచ్చిందని చెప్పడానికే తప్ప మరోటి కాదు. ఇప్పటికే పరిస్థితులు విషమించాయి. ఇప్పుడు కూడా కళ్ళు తెరిచి వాస్తవాలు గమనించి పొదుపుకు ఓటేయకపోతే ఇక ఎప్పటికీ ఆర్థిక స్థితిగతులు మెరుగవకుండా పోయే ప్రమాదం లేకపోలేదని నిపుణులు మొత్తుకుంటున్నారు. ఇంత విషమ స్థితిలోనూ దేశానికి ఆదర్శంగా నిలుస్తున్న రంగం ఒకటుంది. అదే వ్యవసాయ రంగం. ఒక మాటలో చెప్పాలంటే కరోనా వచ్చినప్పట్నుంచి అదే ఉక్కు కవచంలా నిలిచి మనల్ని కాపాడుతోంది. ఎన్నో కష్టనష్టాల కోర్చి ప్రకృతి విపత్తులతో పోరాటం చేసి మరీ మన రైతులు ఇబ్బడి ముబ్బడిగా దిగుబడులు సాధిస్తున్నారు.
అందుకే ఆర్థిక కష్టాలొచ్చినా ఆహార ధాన్యాలకు ఏ లోటు రావడం లేదు. పైగా సాగురంగం పుణ్యమా అని గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కూడా ఎంతో కొంత బాగుంది. అంటే ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకోవడానికి మార్గమే కాదు, స్ఫూర్తి పొందడానికి కూడా నిదర్శనం మన ఎదుటే ఉంది. ఇప్పుడు మనం చేయాల్సిన పనల్లా కాస్త వాస్తవంలోకొచ్చి మళ్లీ మూలాల్లోకి వెళ్లే ప్రయత్నం చేయటమే. ప్రతి దేశానికి కొన్ని మౌలిక లక్షణాలుంటాయి. ఇదే సూత్రం ఆర్థిక వ్యవస్థలకు వర్తిస్తుంది. అమెరికా అయినా ఇండియా అయినా ఎక్కడైనా పునాదులు గట్టిగా ఉండాల్సిందే. ఆ పునాదులు బలహీనపడినప్పుడే సమస్యలొస్తాయి. ఇది అందరికీ తెలిసిన సంగతే అయినా ఏ కారణం వలనైతేనేం ఇన్నాళ్లు ఆర్థిక సూత్రాల విషయంలో నిర్లక్ష్యం వహించాం. కాబట్టి ఇకనైనా జాగ్రత్త పడి పరిస్థితిని చక్కదిద్దుకోవడం మన చేతుల్లోనే ఉందని గుర్తించాలి. ఇదే సూత్రం అన్ని దేశాలకు, మొత్తం ప్రపంచానికి వర్తిస్తుంది. కాబట్టి ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా అప్పుల జోలికి పోకుండా పొదుపుకు పెద్దపీట వేసి జాగ్రత్తగా వ్యవహరించే సమాజాలకు ఢోకా ఉండదనేది చరిత్ర చెబుతున్న సత్యం. కాదని మొండికేస్తే మాత్రం దేశాలు, ప్రభుత్వాలతో పాటు సామాన్యులకు ముందు ముందు గడ్డు రోజులే అంటున్నారు నిపుణులు. రాబోయే రెండేళ్లు కష్టకాలమే అనే అంచనాలు మరింతగా భయపెడుతున్నాయి.